మంచిగా కనబడ్డాయి. ఇప్పటోళ్ళకు 5 ఏళ్ళు కానీ కళ్ళద్దాలు మొదలవుతున్నాయి.
2 గంటలు 4 గంటలు.
మరి అందుకే అంటారా వాళ్ళు ఏ కథ కడిగి పోని, భాగవతం కడిగి పోని, రామాయణం కడిగి పోని, భారతం కడిగి పోని, కడప లోపల అమలు లేకుండా సప్పట్లు కొట్టమన్నప్పుడు కొట్టాలి. కొట్టకపోతే ఏమైతే అంట, కొట్టకపోతే గిట్లున్న చేతులేమో గిట్ల పోతాయి, నోరు గిట్లున్న నోరు గిట్ల పోతుంది.
ఏమైతుందో? అయ్యయ్యో
ఇక ఆడోళ్లకు ముగ్గెయ్యరాదు, మొగోళ్ళకు పెగ్గెయ్యరాదు.
ఓ దేవుడు, ముగ్గేయకుండా నడుస్తుంది కానీ పెగ్గేయకుండా నడవది.
నిజమే నిజమే, మొగోళ్ళు పెగ్గైపోతే నిద్రనే పడతలేదు. అట్లా కాకుండా సంక్రాంతి పండుగ వస్తున్న సంక్రాంతి పండుగ నాడు అప్పాలు చేయరాదు, ముగ్గులు వేయరాదు. ఒకవేళ అప్పాలు చేయరాకపోతే నోరంకర చేతులంకర గిరిమని తల్లి రెండు చేసుకొచ్చి చేతిలో పెడితే అంక నోట్లో పెట్ట అవు అవు అంటే ఎదురుకున్న లంజేనా నెక్కిస్తున్నావు అంటారు.
ఆహు ఆహు ఆహు.
సద్దుల బతుకమ్మ పండుగ నాడు సత్తు ముద్దలు కట్టుకుంటారు, అందరు ముక్కుతున్నారు అంటే అంక నోట్లో పోసుకుంటే అహు అహు అంటే ఎదురుగున్న ముఖం పాడు వేసినట్టు అవుతుంది. మళ్ళొక్కసారి చెప్పుతున్న సప్పట్లు కొట్టకుండా తెల్లవారికి సంఖ పాపలు కొడితే మాకైతే తెలియదు. మళ్ళొక్కసారి సప్పట్లు కొట్టుంది.
ఆమెనే శాలువ కప్పుకున్నా. ఏ ఇటు కొడితే ఏమవుతుందని అటు ఫోన్.
శివాగుడు జంగవాగుడు నా బిడ్డ సెట్లు గుట్టలు అగడవలు పడ్డరు.
అయ్యయ్యో
ఆగవాడు చూడమన్నాడు మాట మాట భగవంతుడు. చలో శివ శివ జంగమయ్య
అమ్మవారు నీలావతి దేవి అక్కడిక్కడ చూసే వరకల్లా ఎక్కడ జంగమయ్యకు పడతలేరు. అయ్యయ్యో నరనారి నమ్ముకున్న గురుడు అంటే గుర్తులేదు. సాక్షాత్తు సర్వేశ్వరుడు వచ్చి సంతాన ఫలం ఇచ్చరా. భగవంతా ఎంత పాపిష్టురాలనైతే భగవంతుడు అని తెలుసుకోకపోతే అయినా పర్వాలేదు, కోరుకున్నట్టు కొడుకు అడిగినట్టు ఆడపిల్లకు దొరికింది కదా, ఇంతకన్నా సంబరం సంతోషమేమున్నదా అని గుడి వెనుక గుడారం వేసుకొని దాన ధర్మాలు చేసే భర్తను పిలుచుకొని రావయ్య నాన్న పోదామని వచ్చేటప్పుడు నిండు బండ్లల్లో కూర్చుండి వచ్చిండు. ఎందుకంటే ఎండి బంగారం బండ్లు నింపుకొని వచ్చిండు. దాన ధర్మాలు చేస్తుంటే ఎండి బంగారం అంతా ఖాళీ బండ్లల్లో కొలువు తీరిండు. సాగుతున్న బండ్లు చామంతులోలే బండ్లల్లో కూర్చుండి ఎట్లా పోతున్నారు? వెన్నెలకు వచ్చినాయి దొన్నల బండ్లు కొన్నగా దారిలో, దొన్నల బండ్లు కొన్నగా దారిలో.
ఏ ఎండలకు వచ్చిన సున్నల మందు నగదారిలో, సున్నల మందు నగదారిలో. ఏ అన్నాల పుల్లమైన అగ్గి వచ్చేదా నగదారిలో, అగ్గి వచ్చేదా నగదారిలో. చిన్న నాకొక్క చీర తెచ్చనే నగదారిలో, చీర తెచ్చనే నగదారిలో. పెద్దన్న నాకొక్క తీయ తెచ్చనే నగదారిలో, తీయ తెచ్చనే నగదారిలో. నలుపన్న నాకొక్క నగ తెచ్చనే నగదారిలో, నగ తెచ్చనే నగదారిలో. ఆడికెళ్ళి వస్తారాట ఓలత్త గుమ్మడి, ఎడవత ఉన్నారమ్మా ఓలాల మామిడి. వాడలెళ్ళినారు కాదా ఓలత్త గుమ్మడి, ఆరు వేలెళ్ళినారే ఓలాల మామిడి. ఏ పట్టు సపడెళ్ళినారే ఓలత్త గుమ్మడి, భోగవాడలెళ్ళినారే ఓలాల మామిడి. ఇక్కడ దగ్గర ఓలత్త గుమ్మడి.
ఇక్కడికి దగ్గర
రాను రాను కనుకనేమి మరి అటువంటి ఏనాడు ఒక పట్నం చేరవచ్చింది. పెద్దల వారి కడిగి చేరవచ్చిరి. ఇంటి లోపల ఎవరున్నారయ్యా? ఏడేడు 14 మంది దాసోళ్ళు ఉన్నారు. దాసోళ్ళ పేరు పెట్టి పిలుస్తున్నాని దాసి
ఓ రాజాని ఎవరు ఎవరు? అబ్బా గుడి మీద మైక్
అయ్యో గుడి మీద మైకంటే ఈ ఊళ్ళో హనుమంత గుడి ఉంటే ఆ గుడి మీద మైకు తీసేసి నన్ను కూర్చుండే పెట్టుర్రి.
ఏ కుసులు పెట్టి కుడుకలు పెడతాను తిరిగి
కూర్చుండే పెడితే మైకోరినట్టు బాంచను.
దొరసాని నిలుస్తుంది, రమ్మంటుంది.
అయ్యో ఎవరు దొరసానా పోదామా?
దొరసాని దొరసాని
ఏం చేస్తున్నావే లోపల?
అయ్యో నేను ఇసురురావుతో ఇల్లు కత్తున్నానా?
ఓ నీ ఇగురం ఇచ్చుకపోనే వాళ్ళన్నా ఇసురావుతు పట్టి ఇల్లు తారే
ఇసురావుతో అట్టి ఇల్లు కత్తున్నా అంటే అనుమానం వచ్చింది దొరసాని.
కాదా?
అయ్యో అన్నదానికల్లా అనుమానమే. ఏం చేయమంటావు? కట్టిరా కట్టిరా మొగడ అంటే ఏ బంగ్లా కట్టించిన బాడుకో బండవారు బియ్యాలని కొడుకు.
ఏంది మొగని ఎవరన్నా గట్ల అంటారే?
లవ్ కూడా అంజ కొడుకు అనొచ్చు, ప్రేమకు పెద్ద పిచ్చి అనొచ్చు, మిగతా ప్రేమ ఉంటే ముండ కొడుకు అనొచ్చు. ఏం ప్రేమ లేకపోతే ఏమండి నా బియ్యమండి నా పాయకన్న వండండి.
నేర్చుకోరి రేపటి నుంచి మీరు కూడా గట్లే అనుండ్రి.
ఏంటిదో ఏమనమంటావు?
గట్ల కాదు కానీ పెద్ద లంక కొంప కట్టించిన బాడుకో బండ వరపియలేడా అని ఇల్లు చూడబోతే పొక్కలు పొక్కలు
ఏ దుక్కిలు దుక్కిలు అనాలి.
దుక్కులు అన్న ఒకటి పొక్కలు అన్న ఒకటి. ఏం చేయమంటావు? దుక్కులు దుక్కులు ఉన్నదా అని ఇక బర్రెపెండ తీసుకొచ్చి బాకెట్లు వేసి బాగా లొడగొట్టి దాన్ని మస్కటి చెద్దరు తీసి ముంచి ఇసురోతు కింద పెట్టి నేను నోకు నూకితే స్వామి రంగ ఇల్లంతా తిరిగి వచ్చింది లచ్చక్క.
ఏ ఏ లచ్చకోవాలి ఈ పర్ణామనట కదా.
ఇంతమంది ఒక్కలన్నా లేరా? ఆ లచ్చక్క ఈ లచ్చక్క అయితే గట్ట పని చేసిన దొరసాని.
ఇద్దరు లచ్చక్కలేనా? ఓ నీ ఎగురం అంటే ఎగురం, నీ ఎగురం ఇల్లాలు కత్తది, బిర్రలు ముగ్గేసి కత్తది.
అబ్బో రెండెక్కల పందిరాలని.
నీకు తొందర బాగానాయే. ఏ దొరసాని ఏం చేస్తున్నావే లోపల? ఏం చేస్తున్నావు? దొరసాని వచ్చింది, దొర వచ్చింది నీకు.
అయ్యయ్యో దొర దొరసాని వచ్చిందంటే పట్టుకో పట్టుకో మంగళను పట్టుకో.
ఏ మంగళాతాలే
సరే మంగళ అత్తన్న తోనో రేపటికి తొస తొసవేంది కానీ కట్టనోరు అయితే కట్టనచ్చు.
ఓ సుశీల నువ్వేం చేస్తున్నావే?
ఓ లేదవ్వా, అది లేదు లేదు లేదు, ఆంధ్రకైంది.
లేదు లేదు.
ఆంధ్రకు ఎందుకైందంటే గాలి గన్నరావట, గడ్డంలో గడ్డ పుట్టిందట.
ఆగో ఆంధ్రకెందుకు బిడ్డ?
అయితే అప్పల పూల పట్టుకొని ఆపరేషన్ చేస్తాను ఏందవ్వా, మళ్ళా మరలేదు ఇంకా.
అమ్మో పోయిందే పోవడం మళ్ళీ రాలే.
గది ఏం చేస్తుంది పద్మాక్షి?
ఆమె లేదు ఆమె లేదు, లండన్ పోయింది.
ఎటు పోయింది? ఎందుకో?
పెండలేను
ఏంది
అంటే ఇక్కడ పెడ పని చేస్తారా?
పెండ
మళ్ళీ గిట్లా మాట్లాడావు?
ఎందుకు?
గా లండన్ పెండ కొరకు పోతావా ఎవరన్నా?
అయ్యో దర్శన్ నీకేమరిక ఇంటి ముంగడి దినం పచ్చగా గరక పడ్డది.
గడ్డి
గరక పడితే గరక వేసినాక బర్రు పుర్రు కొట్టినాయట. ఈ ఊళ్ళో కొరట్ల కాడ గట్టిగా లేదా అని లండన్ పోయింది పెండ తీసుకురాను.
అలా గట్టిగా ఉంటుందట పెండ.
ఓ బాగా ఎగురం నీ ఇవాళ నేర్చుకుంటారు కానీ అది లేదా సులోచన?
సులోచన లేదు, వాళ్ళ అత్తరి కింద వేసిరట, మామని మీద వేసిరట పేరు.
ఏ గట్లంటే ఏమన్నట్టే, అతని కింద వేసుడు మామని మీద వేసుడు అంటే ఏమన్నట్టే.
అయ్యో ఇక అత్త ప్రాణం పోయింది, అరిగడ్లు వేసిర్రావా. అరిగడ్లు ఎత్తే అయ్యో నా భార్య ప్రాణం పోయినా అని మగోనికి అటోటాకు తయారయ్యి అంబులెన్స్ వేసుకొని పేరు ఆయన బెడ్ మీద వండేసిరు, ఇటు కింద వండేసిరు. ఈమెను అరిగడ్లే కింద, ఆమెనేమో ఆయన బెడ్ మీద.
మా మాట మాట్లాడితే నలుగురు మెచ్చాలి, అన్నం తింటే చెంబడి నీళ్లు పట్టాలి. ఏ మాట మాట్లాడినవే?
అయ్యో రీతి లేని ఆ ఇంట్లో భూత పిల్లి పుట్టినట్టు పుట్టిన దోస్తా. ఏం రీతి లేని అంటావు మళ్ళీ నాకు? ఉన్నది ఉన్నట్టు మాట్లాడద్దు, ఉండి ఉండద్దు. నేను అసంటోళ్ళే కావచ్చు.
సరే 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 కానీ చెప్పినావు కానీ బాబా దాది బిడ్డలాల తిరుపతి శ్రీరంగ మోనంది మానది కాశీకాయ అయోధ్య రామ టెంకిని పెండల పురి కొమరవెల్లి కొండగట్టు వేలవాడ పుణ్యక్షేత్రాలు తిరిగి మరి దొర దొరసాని వచ్చిన పాదాలు కడుక్కోమంటే
పాదాలు అడుగుదామని పైన వెళ్ళుకుందామని చెమట ఉతకాలు పట్టుకొని దొరసాని వేటికి
పాదాలు కడిగిరా.
ప్రసారం అంటే ఎల్లుకున్నారు, మిగిలిన ఉతకాల మీద ఎల్లుకున్నారు. తెచ్చిన మల్లె పుష్పాలు అటువంటి పాదాల మీద వచ్చి పాదాల విరిగేలు తీసుకొని కొప్పులో వస్తున్నారు.
బిడ్డ
అమ్మా దొరసాని, దొరసాని నువ్వు వెనకాడ పూత పోతే కేత కాసిందా?
ఏందే? ఓ కాత కాసి పంట వండింది, ఫలం దొరికిందే.
ఓ పండు పండిందట, కోసుకొని తిన్న కోడలే గౌరీ.
జారిపోతుంది నీళ్ళ పీడ పట్టుకొస్తున్నా అక్క.
నువ్వేం పట్టుకొస్తున్నావు?
గుడ్డలు గుడ్డలు పట్టుకొస్తున్నాయి.
గొడ్డలు ఎందుకే?
నరుక్కొని తినుడే.
ఏ రెండు రెండే రెండు మొండే ఇవి. అవునే, మీకేమన్నా రీతి ఉన్నదా?
ఏంటంటే పండు తెచ్చి నన్ను కోసుకొని తిందాం అని మామిడి పండు, జామ పండు, చిప్పల పండు ఏదో అనుకున్నా దొరసాని.
ఓ పుణ్యానికి వస్తే ఏ పండు అయినా తింటాం అనుకుంటారు, పూత పండు అయినా కానీ.
అయ్యో దొరసాని, తిరిగి అత్తే ఫినాలైన తాగుతావు ఎందుకంటే
ఆ ఓ బిడ్డ, గా పండు కాదే, నేను నీళ్లు పోసుకున్నాను అంటున్నా.
ఏ పండవా?
అబ్బో మే అంటారు రిడ్డక్క ముండలమా, పొద్దుగాల ఎత్తినే చలి పెడుతుందా అని ఉడుకు నీళ్ళతో తానం చేసినాము. ఇక మధ్యాహ్నం ఏమన్నా ఉడకపోతుంది చెమట వస్తుందా అని మళ్ళీ చల్లీళ్ళతో తానం చేసినాం. ఇక పొద్దున్న దాకా పని చేసి పని చేసి అలసిపోయి ఉన్నాం, చెమట పుట్టారా అని రంగా సంకల్లా అసలు వస్తుందా అని చెంటు కొట్టుకొని మంచి 50 లీటర్ల నీళ్ళతో తానం చేసి వచ్చినాం.
అబ్బా
ఏ తెసల వాళ్ళు కాదమ్మా,
ఏ
వాళ్ళ కూర ఎట్లా వండుకుంటారు దొరసాని?
ఓకెళ్ళేవా కానీ గట్ల కాదే. నేను ఎట్లా చెప్తే అర్థమైతుంది దీనికి?
ఎంత చెప్తావు?
నెల తప్పినో అంటున్నా.
ఓ నేలనా? ఏ నెల? జనవరి, ఫిబ్రవరి, March, April,
May May
May, June, July అవన్నీ August,
August, September, October, November, December.
ఏ నెల?
గాయ్ డిసెంబర్ కాదు, డిసెంబర్ కాదు, దీనికి ఎట్లా చెప్తే అర్థమవుతుంది?
డిసెంబర్.
ఏ
నేను పొట్టతోనున్నాను అంటున్నా.
ఓహో, పొట్టతోనున్నవా? పొట్టతోనున్న వారికి ఇంత పుటాచి ఇంత యూరియా కలిపి సల్లుడు వెళ్తేరా స్వామి రంగా గింత గింత గొలకపోయి గింత గింత పెడుతుందట.
అబ్బా
ఇంకా నీకు కూడా దొరకబట్టి గౌరవ పెట్టి పోతాం కలిపి.
సంతవా?
దొరసాని అట్టున్నావు, అది మర్చిపోయినావా?
గట్ల కాదే, నేను తల్లిని కాబోతున్నాను అంటున్నా.
ఓహో, నా స్వామి రంగ తల్లి అవుతుందట. ఈ కోరిని కోసుకున్నాడే, గొర్రెని కోసుకున్నాడే.
ఏ తల్లి?
మైసవ తల్లి కావచ్చు, దుర్గమ్మ తల్లి కావచ్చు, పోషమ్మ తల్లి కావచ్చు, ఎల్లవ తల్లి కావచ్చు, మాంకాలమ్మ తల్లి కావచ్చు.
గట్ల కాదు బిడ్డలారా, నాగసరము పాట నాగన్నకే గుర్తు, చెట్లల్లో తిరిగేటి జరుగుకే మెరక.
పెద్దమ్మ తల్లి కావచ్చు.
నాన్న రుచులు ఎన్నైనా నాకే గుర్తయ్య, వంటశాల తిరిగే గంటకే మెరక. గాడికి ఏ మెరక గంధపు వాసన కట్టగట్టెత్తుతే కదులుగాక. నీ అటువంటి మోటు దానికి ఏ మెరక మగిలిపు వాసన మోపు గట్టెత్తుతే మోసుగాక. కోడలు సంగతి అత్తకు తెలుసు గాని మేకలగాసే మొద్దు మామకే వెరక. కలుపు కలిసే గుర్తు కాపయ్యకే తెలుసు, కట్ట మీద కూసున్న కర్ణముకేమి తెలుసు. నేను కొడుకునో బిడ్డనో కనబోతున్నానో అంటున్నా.
ఓహో my God, అంటే నువ్వు నీళ్ళకు నీళ్ళటకున్నావు, పసిద్దకున్నావు, ఓ గట్ల చెప్పమ్మా, గట్ల అంటే మాకు అర్థమవుతుంది.
ఏమైగా అయితే
ఏందో డెలివరీ అవుతుందట, ఢిల్లీకి పోతుందట, ప్రెగ్నెంట్ అట, పెంట ఉంటుందా. అవన్నీ మాకేం తెలుసు, మేము చదువుకున్నామా చిన్నప్పుడు? చదువుకోకపోతే చదువు కంటే బంద్ చేసి ఇగో ఏం చేయమంటావు, బర్ర కాసుకుంటే గొర్ర కాసుకుంటే పొద్దుగాలు ఎత్తే మోటార్ మునుగుడాయే, పొద్దుగాలు ఎత్తే తీసుకురా, తీసుడు దించుడు తీసుడు దించుడు, గొర్ర కడుక్కోడు బర్ర కడుక్కోడు.
అబ్బా
బడికోమంటే బర్ర కడుకోతి సుద్దరి ముండా. అమ్మవారు నీలవతి నా తలలాలైనాటి తల్లెలకు పాపాన 10 నెలలు ఆనాటి కాలం లోపల పుణ్యాన 9 గడియలాట. దేవుడు మెచ్చి వరమోడి కట్టిండు. ఆ తల్లి నీలావతి దేవి ఒకేసి గడియల మోగరింతలా రెండేటి గడియల రేని వాళ్ళు వారే. అమ్మా దాసిలాల నాకు పుల్లటి పుల్లటి కాయలు తీసుకురాందే.
అయ్యో పుల్లటి పుల్లటి కాయాలంటే మనం వచ్చింది చీకటి వాడు వచ్చినాం. ఈ కురుట్ల కాడ నిమ్మకాయలు ఏడుంటాయో, మామిడికాయలు ఏడుంటాయో, చింతకాయలు ఏడుంటాయో, విసురుకాయలు ఏడుంటాయో నాకేం తెలుసు దొరసాని. ఇక అవన్నీ ఈ రాత్రి ఏం చేయమంటే ఇక్కడ దొరుకుతాయి. ఇగో అవ్వా నువ్వు తింటే తిను, తింటే తిను, పుల్లగా ఉంటాయి, చాలా పుల్లగా ఉంటాయి.
ఏంటి
ఇక మన దగ్గరనే ఉన్నాయి తీయి.
మన దగ్గర అంటే ఏ గీ చెట్టు ఈ చెట్టు కాయలు కాసే చెట్టు కాదు కదా.
ఇక ముసలోళ్ళ తాడ మాగి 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 ఉన్నాయవ్వా.
ఏంటి
ఏ ముక్కుల పక్కలు తిను.
ముక్కల పక్కలు తింటరా?
అంటున్నావు రీతి లేని ఆడదానా? ఆ ముక్కుల పక్కలు తీసి నోట్లేసుకో, పుల్ల ఉండపోతే ఏం మాట మాట్లాడినావు పిల్ల అన్న.
అంటే నువ్వు అనుభశాలు పోయి వాళ్ళకి తిన్నట్టే ఉన్నది.
అవేమన్నా పుణ్యానికి వస్తున్నాయా? 9,999 రూపాయలకు క్వింటల్.
రూపాయి ఎప్పుడు దిగిందా మన సరికాలమా?
ఆ చలికాలంగా సంక్రాంతి అని ఒక్క రూపాయి దించినాం.
ఆపరా ఇప్పుడు.
ఆఫర్
అమ్మా నిన్నటి కూరల మీద నిమ్మకాయ పచ్చడి మీద, అయ్యా నిన్నటి కూరల మీద నిమ్మకాయ పచ్చడి మీద, ఏహే అమ్మ నాకు బుద్ధే పుట్టెనా ఓ దాసీలాలో.
పచ్చల మీద
ముండా ఏంటిదే? అయ్యో మాపటి కూరల మీద మామిడికాయ పచ్చడి మీద, ఇక రేపటి కూరల మీద రేగాయ పచ్చడి మీద, ఓహో అమ్మ నాకు బుద్ధే పుట్టెనా.
భయం.
నువ్వు మలికట్ట పడుతున్నావు.
అయ్యో ఇట్లా దొరసాని అట్టిన తల్లి ఇట్లా దగ్గర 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 దించింది అనుకో, ఆయన దారి కింద పడదా పొలనాడు
రాని పడతా నువ్వు అనుకున్నావు.
నువ్వు మనిషి ఎనకవా మనిషి వెనక పెండవా మనిషివా?
అనుకున్నాం. అది
నీ దిమాకు.
కింద పడ్డది అనుకో, కొడుకో కింద పడితే కోడిగుడ్డు వలిగినట్టు వాళ్ళు తిరుసు.
రాజు ఇల్లారో నీలావతీరా. ఏ ఒక్క గడియ, ఒక నీళ్ళు, రెండు గడియలు లేని వాళ్ళు, మూడు గడియలు ముద్దాయి పిండం, నాలుగు గడియలు నిండా కావా సందులేవయ్యా పట్టేనా. ఏ 5 గడియాలే నిండా పట్టేనా. 5 గడియలు 5 వస్తున్నది, 7 గడియలు ఎడమకున్న పిండం కుడికి బరుతున్నది, కుడుకున్న పిండం ఎడమకు బరులుతుంటే అమ్మవారి నీలావతి సంబరపడుతుంది, సంతోషపడుతున్నదే. ఎడమల ఏడుగురు దాసలు, కుడిన ఏడుగురు దాసలు, ఏడేడు 14 మంది పరంగ దాసుబంధు మంచం మీది కాలు మంచం కింద పెట్టకుండా అల్లారి ముద్దుగా చూసుకుంటున్నారట. ఓరే 9 గడియాలే నిండా పట్టేనా. ఏ 9 గడియాలు నిండా పట్టు, కళ్ళు రేఖ సన్నవాయి కట్టెపోత నీలావటి చేతులకు కళ్ళకు నీరు నీళ్ళకు నీరు నీళ్ళే వచ్చేనా. భర్త గట్ట మాంగళ్యం బారడు తాగుతున్నది, దుబురు దుబురు ఎంటికల దువ్వరాదు ముడవరాదు, మెట్లెక్కత్తలేదు మెట్లు దిగొత్తలేదు. ఇక కన్న తల్లి నీలవాతమ్మో నాయనా ఏడుగురు దాసోళ్ళ వెలుసుకొని రెండు బిడ్డ దాసిలాల రామ, ఓ రెండు బిడ్డ దాసిలాల రామ, ఇక తాళలేను ఓపలేను రామ, ఇక నేను బతకలేను రామ, ఓరే ధరణి మీద వంట వీర రామ, మాయమ్మ దాసిలాల అయ్య తాళలేను ఓపలేను రామ. ఓ దాసిలాల మన పట్నం లోపల తెలిసిన మంత్రసార్లు టేకి రకమై తీసుకురమ్మంటే ఏడుగురు అటువంటి వెనువెంట ఉన్నారు. ఏడుగురు పోయి తెలిసిన మంత్రసార్ని తీసుకువస్తే అటువంటి వచ్చిన మంత్రసారి మంత్ర జలకం మంత్రించి నోటికి ఎప్పుడు అందించను. పట్టాలో పాలం పిండం అయితే ఏ పట్టాలో పాలం పిండము చూడు, ఏనగ పోదు ఏనగాదు, నలుగురు నడితే మాటలు పోతే మైలా పిండం నన్నే అంటారు, ముక్కు ఉంటా నేనే పోతే గంట అలారో పిండం అంటారా.
60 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 గండవాదారో పిండవంతారు 60 60 60 60 60 60
ఏ కన్ను గుంట నేనే పోతే గుడ్డి పిండం నన్నే అంటారు, మాడాగుంట నేనే పోతే మానే మావాదారు గంట అంటారా.
మనే మామ గండవంటారు 60 60 60 60 60 60 60.
ఏ ఎడమై పాదం ఎందుకు దాన్నే, కుడి పాదం నాభికి దాన్నే, తెరా తెరా పొట్టలు కూడా వల్గర బట్టి బంతోలే పిండమే బయట పడ్డదా బయట పడ్డదా.
బంధాల పిండమే బయట పడ్డదా బయట పడ్డదా.
మువ్వాలే బిడ్డవా ముంగడవాడే ముంగడవాడే
మూల పిండమే ముసలివాడే ముందడవాడే.
చలి బాల ముట్టి రాగడియాల బాల నా మొగని అంటారు వాళ్ళు ఊగుతున్నాయి, నా మొగని వాళ్ళు మోగుతున్నాయి.
బాల ఒకటి రాగడియాల బాల. 3 గంటలు బయలుపోతున్నాయి.
కొడుకు బిడ్డకు ప్రేమనిచ్చింది నీలావతి దేవి. ఒక కొడుకు ఒక బిడ్డ పుట్టంగానే ఆ కన్న తల్లి 3 గడియల సేపు మూర్చిల్ల ఎందింది. ఏడు రపురంగి దాసోళ్ళు కళ్ళు చూసిండ్రు. అక్కలాల చెల్లెళ్ళాల ఆ తల్లి దొరసానికి కొడుకు బిడ్డను పుట్టింది. కావు కావు పిల్లగాళ్ళు కావు కూత పెడుతుర్రు.
చూద్దాం.
చూద్దామని చెప్పి గిద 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 అటువంటి పిల్లగళ్ళ వేడికెత్తిండ్రు. అక్కలాల చెల్లెళ్ళ ఒక్కరు కాదు ఇద్దరు పుట్టిండ్రు. ఒక్కరు పెడతారు, ఒక్కరు కొంట పోతారు.
ఏంటిదే గట్టంటే ఏమన్నట్టే?
ఆ పిల్లవాడు ఈపున మోపున కట్టం చేసి 20 మందిని చేస్తాడు. ఈయన పెడతాడు, ఆమె కొంట పోతుంది.
ఈయన వడకట్టడు, ఈమె పెడతాడు. చెల్లె అని. ఓ అన్నా చెల్లె అంటే ఆడవిల్ల మగ కొడుకు.
ఇద్దరు పిల్లగాళ్ళు.
మంచి అబ్బా సూత పెట్టుకోబోతే అవుతుంది.
ఏంటిదే పెట్టుకునేది?
ముద్దు ముద్దు.
ముద్ద.
అనుకున్నా ఏంటిదో నేను అనుకున్నా.
నువ్వు అనుకుంటే అంత డబుల్ మీనింగ్ నీకు మొత్తం.
అక్కలాల చెల్లెళ్ళాల అని అటువంటి కన్న తల్లి మైల పారగడిగి పట్టు బట్టలు ఆ తల్లి కన్నటువంటి ఏనాడు కట్టిండ్రు. ఆ తల్లిని ఆ చోట బండ పెట్టిండ్రు. ఇద్దరు పిల్లలు ఎత్తుకొచ్చి దారారు బండ లోపల వెయ్యిళ్ళు సైరిళ్ళు వెయ్యారు గోరాలు కాబట్టి అందులోపల ఐరాగు తక్కలాకేసి పిల్లగల్ల పార అడిగిండ్రయ్యా ఓ పెద్దలారా. పట్టు బట్టలు ఎంపి పొత్తులు వరిసి పొత్తులు పిల్లగల్ల వంట పెట్టి చూడబోతుంటేనేమి సూర్య ఏడు కడలు చంద్ర ఏడు కడలు అటువంటి పొడిసేడు పొద్దుల మిరేది ఏడుపున్నమైన పూచిన తంగడోలే. 62 వర్ష రేఖలతోని 32 చంద్ర రేఖలతోని పిల్లగండ్లు తలుకు తలుకులు మెరుస్తున్నారు. ఆ కొడుకును బిడ్డ నెక్కపోయి తల్లి దొరసాని చేతులు పెడతామని దొరసాని వేడిగా వచ్చిండ్రు దాసి బిడ్డలు. అయ్యో తల్లి నీలావతి, నీ కోరుకున్నట్టు కొడుకు పుట్టిందమ్మా, అడిగినట్టు అడవిలో పుట్టింది. ఇక ఎత్తుకో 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 ఎత్తుకో.
అయినా దాసి, నువ్వు 6 నెలల పట్టా నువ్వు కొడుకో బిడ్డనో ఉడితే జోల వాడతా లాలి వాడతా జోల వాడతా అని ఒక పాట వాడే నీ నోట
మంచి పాట పాడే, అందరు నేర్చుకోవాలి ఆ పాటలు.
మరి మేము వాడితే దొడ్డుకుంటాయి దొరసాని,
ఏ దొడ్డే కాదు, మోటుకుంటే.
అలా సలవాడు
మోటుకుంటుందా? మోటుగా దొరసాని.
రానిగా వాడు
ఇగో మేము పాడు పాడు అంటున్నాం, మాకు రాదు.
రావంటే రాదన్న పని రాజ పని అన్నట్టు రావు. మొన్నటి దాకానే పాడతా పాడతా అంటే కదా.
అయ్యా పాడతా పాడతా అన్నా నాకు రావు. అమ్మా నాకు రావంటే నువ్వు జీతం తీసుకుంటలేవా అంటున్నావు.
రావా? అవు
నువ్వు జీతం తీసుకుంటలేవా అని నువ్వు అంటున్నావు, కానీ నాంతకు నువ్వు కానివంటే నేను కనపోదునా?
అన్ని పొత్తిస్తారు కానీ అది పొత్తియ్యరే.
గమాన్ని తారే పొత్తు.
ఈ ఏడుగురు అపరంగి దాసి వాళ్ళు అటువంటి పిల్లల కడిగి గాలిచ్చి పట్టు బట్టలు ఇంటి పొత్తుళ్ళు వరిసి పొత్తుల్లో కొడుకును బిడ్డను వండబెట్టైనా కన్న తల్లికి తల బాధ కట్టిన చెవుల ఎల్లి పాయదూలు కట్టి బంగారు తొట్టులు కట్టినారే.
మరి కన్న తల్లి చూసిన కొడుకును చూస్తుంటే పొడిచేటి పొద్దుల వెలిగేటి దిగలే పున్నమ నాటి ఎన్నిల పూసిన తంగడి తోటల తొలపు తొలిగాటి మెరుపు మెరుపు అన్న సుఖమేగ్గాల తెప్పుకోలే. పంచబాలుని కన్నా మించు దేహము గలవాడు పంచబాలుడు అంటే మన్మధుడు, మన్మధుడు కన్నా వెయ్యిరేకులు అందంగా ఉన్నాడు. ఆడవిల్లను చూస్తుంటే రంభ ఊర్వశి మేనక శిరోత్తముల కన్నా అందమైన ఆడవిల్ల ఉన్నది. మరి కుడి చేతుల వైకుంఠం, ఎడమ చేతుల ద్రావణ పద్మబొట్లే కంజేరు భోగం పురుగులు దౌడ పళ్ళు సక్కన దానిమ్మలు సక్కన పెదవులు వాడిపోయిన అటువంటి దొండ పళ్ళేనా, కళ్ళు కలమరేకలు. ఆ ఏనాడు ఒక ఆడవిల్లను ఆ యొక్క కొడుకును చూసుకుంటా సంబురపడకుండా సంతోషపడకుండా ఇంటి లోపల ఉండరు గాని
మరి బిడ్డ పుట్టిన సంగతి, కొడుకు పుట్టిన సంగతి ఎటువంటి నడుల్లో ఉన్నది రాజుల కచేరి రాజా కీర్తి చక్రవర్తి. ఆ కీర్తి చక్రవర్తి చెప్పి రావాలని ఏడుగురు దాసులు గిద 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 రాజుల కచేరి వేడికి వచ్చిండ్రు. అయ్యా రాజా రోహికోటి దేశానికి అందమైన అడవిలో పుట్టింది, కోరుకున్నట్టు కొడుకు పుట్టిండనగానే ఆ రాజు సంబరపడుతున్నాడు, సంతోషపడుతున్నాడు. అవో సంతోషం ఆగలేక, సంభ్రమం ఆగలేక, అవో రాజులకు సంభ్రమం వచ్చిన సంతోషం వచ్చినటువంటి దాని ధర్మానికి కొదువు ఉండదాట, కోపానికి వచ్చే అటువంటి కొరడ దెబ్బలకు కొదువు ఉండదాట. మరి అటువంటి ఏనాడు కనుకనే ఏళ్ళ మీద ఉంగరాలు తీసిండు, ఏడుగురు దాసులకు దానం చేసిండు. వాడి మెడ లోపల ఉన్న బంగారు చైన్లు తీసిండు, ఏడుగురు అటువంటి దాసులకు దానం చేసిండు. అవో నా ఊరు లోపల, నా రాజ్యం లోపల నా కొడుకు పుట్టిండు, నా బిడ్డ పుట్టింది కాబట్టి 21 రోజుల దాకా ఎవరింటి లోపల పొగిళ్ళద్దు, నా ఇంటికన్నే భోజనం చేయమని ఓ దండోర వేపించిండు రాజాను రాజు.
చదువా
నా బిడ్డను చూసుకుంటా, నా కొడుకును చూసుకుంటా అని సంబరపడకుండా సంతోషపడకుంటా లోయళ్ళగా వచ్చండి. లోయళ్ళగా వచ్చేవరకల్లా కొడుకును బిడ్డను చూసి సంబరపడ్డాడు, సంతోషపడ్డాడే. కొడుకును ఎత్తుకొని బిడ్డను ఎత్తుకొని అటువంటి ఇద్దరు పిల్లలకైనా ఏనాడు ముద్దిచ్చి ఆ పిల్లగాళ్ళ చేతుల భార్య చేతుల పెట్టి కడుపు నిండా అన్నం తిన్నట్టు రాజుల కచేరికి వెళ్ళిపోయిండు. ఆ కన్న తల్లి నీలావతి కొడుకును ఎత్తుకొని బిడ్డను ఎత్తుకొని లోకాల పాట మొదలు పెట్టింది. రామ రామ.
రామా కన్న తల్లి సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది. వలాలటువంటి ఏ తల్లికైనా కొడుకులు బిడ్డలు ఇంటి లోపల ఉంటే తిన్నా తిన్నట్టే, తినకున్నా తిన్నట్టేనాట. ఇంటి లోపల పసిపిల్లలు అత్తరు అని మాటలు నడవచ్చి నడవరాని నడక చూస్తుంటే అడవి లోపల ఎన్ని బాధలున్నా, ఊళ్ళో అప్పుల బాధలున్నా కానీ ఇంటికి వచ్చే వరకు మై మరిచిపోతారు.